ఎంతోమంది ఎన్నో కార్పొరేట్ కంపెనీసు సిఎస్ఆర్ నుంచి వాళ్ళు డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి తెలియదు. వారి దగ్గరికి ఎవరైనా వెళ్ళి ఒక ప్రపోజల్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఇదో ఇది చేస్తున్నాం సార్, ఇది చేస్తున్నాం సార్ అన్నప్పుడు వాడికి నచ్చితే ఇవ్వచ్చు. కానీ మీరు చేస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఎన్ని కంపెనీస్కి మనం చెప్తున్నాం? అది అది చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఒక విషయం మీకు చెప్తున్నాను. ఒక పెద్ద కంపెనీ ఉందండి. ఆ company M D every year Shri Venkateswara Swamy దర్శనం చేసుకుని ఒక కోటి రూపాయలు డొనేషన్ ఇస్తాడు అక్కడ. అది ఆయనకి ఇష్టం, అంటే ఆయనకు ఒక తృప్తి.
ఎస్.
ఇప్పుడు అదే వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి, అయ్యా అదే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఒక ధ్యాన మహాయజ్ఞం చేస్తున్నాం, దాని ద్వారా ప్రపంచ శాంతి కోసం ఈ కార్యక్రమం జరుగుతోంది, సో దీంట్లో ఇన్ని వేల మంది పాల్గొంటున్నారు, వారికి భోజన సదుపాయము, ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ సదుపాయం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం అని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన ప్రేమతో మీకు డొనేషన్ ఇస్తాడు.